telangana వ్యాప్తంగా telangana వ్యాప్తంగా కొత్త aasara పెన్షన్లకు దరఖాస్తులు ప్రారంభం కాబోతూ ఉన్నాయి. సో ఆల్రెడీ ఎవరైతే దరఖాస్తు చేసుకుని ఉన్నారో వారందరికీ కూడా వెరిఫికేషన్ అయితే స్టార్ట్ కాబోతూ ఉంది. వారందరికీ కూడా విచారణ అయితే చేయబోతూ ఉన్నారన్నమాట. కొత్తగా aasara పెన్షన్ల కోసం దాదాపు ఐదు లక్షల పైనే జనాలు అయితే దరఖాస్తులు అయితే చేయడం అయితే జరిగింది. వారందరికి సంబంధించి విచారణ అయితే చేపట్టబోతూ ఉన్నారన్నమాట. అందులో అర్హులు ఎంతమంది ఉన్నారు, అనర్హులు ఎంతమంది ఉన్నారు అనేది అయితే విచారణ అయితే చేస్తామని చెప్పేసి ప్రభుత్వం అయితే తెలియజేస్తుంది. మనం మే నెలలో ఈ విచారణ అయితే స్టార్ట్ కాబోతోందనమాట. మే నెలలో విచారణ స్టార్ట్ చేసి పూర్తి చేసి వెంటనే పూర్తి చేసి కొత్త aasara పెన్షన్లు అయితే ఇవ్వాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం అయితే భావించింది. రాష్ట్రంలో ఇప్పటి వరకు ఎవరైతే aasara పెన్షన్ల కోసం దరఖాస్తు చేశారో వారందరికీ కూడా అవకాశం అయితే ఉంటుందని చెప్పేసి చెప్తున్నారన్నమాట. అర్హత ఉన్న ప్రతి ఒక్కరికి కూడా ఎంతమంది ఉన్నా కూడా వారందరికీ కూడా పెన్షన్లు అయితే ఇస్తామని, విచారణ పూర్తి చేసి అర్హులందరికీ కూడా పెన్షన్లు అయితే వస్తాయని చెప్పేసి చెప్తున్నారు. అందరికీ కూడా కొత్తగా దాదాపు ఐదు లక్షల పైనే దరఖాస్తులు అయితే ఉన్నాయి. అందులో ఎంతమంది అర్హులు ఉంటే అందరికీ కూడా కొత్త aasara పెన్షన్లు అయితే ఇస్తామని ప్రభుత్వం అయితే ప్రకటించింది. దీనికి సంబంధించి విచారణ కూడా స్టార్ట్ చేయబోతుంది. ఇక్కడ కొత్తగా దరఖాస్తులు చేయడానికి ప్రజెంట్ విచారణ పూర్తయిన తర్వాత దరఖాస్తులకు అవకాశం అయితే ఇస్తామని చెప్తున్నారు. సో ఇది మనకు తాజా సమాచారం. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.